హాయ్ అండి, పాలతారీకులు నేను ఎలా చేశానో చెప్తాను. స్టవ్ మీద బాణీ పెట్టుకుని 2 గ్లాసెస్ వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్, కొద్దిగా గీ వేసుకుని ఎసరు మరుగుతున్నప్పుడు 2 గ్లాసులు బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఇలా ఉండలా చేసుకుని చేతి మీద పొడి బియ్యం పిండి వేసుకుని తారీకుల్ని ఈ విధంగా తయారు చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాణీ పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు తయారు చేసి పెట్టుకున్న తారికలను వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లోనే కుక్ అవ్వాలండి. వాటర్ తోటి 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు వేడి పాలు యాడ్ చేసుకున్నాను. ఒకసారి ఫోర్క్తో జాగ్రత్తగా అంతా కలుపుకుని పాలతో కూడా 10 నిమిషాల పైనే ఉడికినాయి. ఒకసారి కలుపుకుని 1 గ్లాస్ షుగరు, కొద్దిగా షుగర్ వేసుకుని ఒకసారి అంతా కలుపుకున్నాక ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని కొద్దిగా కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్న కాజు పీసెస్ని కూడా యాడ్ చేసి ఒకసారి అంతా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి 5 నిమిషాల తర్వాత ఒకసారి అంతా కలుపుకుని సర్వ్ చేసుకుంటే పాలతారీకులు రెడీ. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.